కుంభమేళాకు వెళ్లే భక్తులకు గోవా ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. రాజధాని పనాజీ నుంచి ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ వరకు మూడు ప్రత్యేక రైళ్లను నడపనున్నట్లు గోవా ప్రభుత్వం ప్రకటించింది. కుంభమేళాకు వెళ్లాలనుకునే భక్తులు వీటిలో ఉచితంగా వెళ్లొచ్చని తెలిపింది. ఇక ఈ రైళ్లలో తొలి రైలు ఫిబ్రవరి ఆరున బయలుదేరుతుంది. ఉదయం ఎనిమిది గంటలకు దక్షిణ గోవాలోని మార్గోవా రైల్వే స్టేషన్ నుంచి ఈ రైలు ప్రయాణాన్ని మొదలుపెట్టనుంది. ఇవి కాకుండా మిగిలిన రెండు రైళ్లు ఫిబ్రవరి పదమూడు, ఇరవై ఒకటి తేదీల్లో వెళ్లనున్నాయి. ఇవి కూడా మార్గోవా స్టేషన్ నుంచి బయలుదేరుతాయని గోవా ప్రభుత్వం తెలిపింది. ఇక గోవా నుంచి ప్రయాగ్రాజ్ మధ్య నడిచే ఈ రైళ్లలో ఒక్కో దాంట్లో వెయ్యి మంది భక్తులను కుంభమేళాకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. కుంభమేళా ప్రత్యేక రైళ్లలో ఉచిత ప్రయాణంతో పాటు ఉచిత భోజనం కూడా అందించనున్నట్లు గోవా ప్రభుత్వం ప్రకటించింది. ఇరవై నాలుగు గంటల తర్వాత భక్తులు ప్రయాగ్రాజ్ నుంచి ఇదే రైలులో తిరిగి బయలుదేరవచ్చని వెల్లడించింది. భక్తులు అప్పట్లోగా రైలు ఎక్కాలని తెలిపింది. గోవా ప్రభుత్వం ముఖ్యమంత్రి దేవ్ దర్శన్ యోజనలో భాగంగా ఈ రైళ్లను నడుపుతున్నట్లు వెల్లడించింది. ఈ ప్రత్యేక రైళ్లలో పద్దెనిమిది నుంచి అరవై ఏళ్ల వయసున్న భక్తులు కుంభమేళాకు వెళ్ళవచ్చని తెలిపింది. అయితే ఆరోగ్య సమస్యలు ఉన్నవాళ్లు రాకూడదని తెలిపింది. ప్రయాగ్రాజ్కు వెళ్లాలనుకునే గోవావాసులు ఈ రైళ్లను ఉపయోగించుకోవాలని సూచించింది. ఇందుకోసం ముందుగానే అధికారులను సంప్రదించి అవసరమైన పత్రాలను అందజేయాలని వెల్లడించింది.